నమస్కారం. అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం జనసేన కార్యకర్తలుగా నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అసలు పోరాటం పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనకు ఆ పార్టీ ఈ పార్టీ అని అనుకోకుండా జనసైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఒకే మాట మీద ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ అవసరమైతే పెద్దలు చౌదరి గారిని, మన బత్తుల బలరామకృష్ణ గారిని ఇద్దరితోటి సంప్రదించి తగిన మంచి నిర్ణయాలు తీసుకుని విజయం కోసం సాధించి ఈ ప్రభుత్వం మెడలో వంచాల్సిన బాధ్యత మన అందరి మీద ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ఇంకా కొన్ని గ్రామాల్లో జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు కలవాల్సి ఉంది. దాన్ని పెద్దలు ఇద్దరు కూర్చుని సరి చేసుకుంటూ వెళ్ళి చూసుకోవాల్సిన బాధ్యత వారిద్దరి మీద ఉంది. వాళ్ళ వారిద్దరిదే కాదు బాధ్యత, ప్రతి ఒక్క కార్యకర్త మీద కూడా ఉంది, రెండు పార్టీల మీద. ప్రభుత్వం మెళ్ళ వంచకపోతే మన మెళ్ళ ప్రభుత్వం ఉంచేది రేపు పొద్దున. అది అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.